నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం దొరువులపాలెం పంచాయతీ పరిధిలోని ఈపూరు వెంకన్నపాలెంలో ప్రపంచ మేధావి, భారత రాజ్యాంగ రూపకర్త డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహావిష్కరణ కార్యక్రమం ఘనంగా జరిగింది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యూత్ ఈపూరు వెంకన్నపాలెం ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో Kadapa urban development authority vice chairman Obulesu Nandan, Nellore జిల్లా పరిషత్ సీఈఓ చిరంజీవి, సమతా సైనిక దళ్ దక్షిణ భారతదేశ అధ్యక్షులు రేంజర్ల రాజేష్ తదితరులు ముఖ్య అతిథులుగా పాల్గొని అంబేద్కర్ విగ్రహాన్ని ఆవిష్కరించారు. ముందుగా పంటపాలెం వద్ద ఉన్న పోర్టు రోడ్డు సర్కిల్ నుంచి భారీ బైక్ ర్యాలీ నిర్వహించి ఈపూరు వెంకన్నపాలెం గ్రామంలోని విగ్రహ ప్రాంగణానికి నాయకులు చేరుకున్నారు. అనంతరం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కాంస్య విగ్రహాన్ని ఆవిష్కరించిన అనంతరం ఏర్పాటు చేసిన సభలో అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించిన అనంతరం అతిథులు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ను ఉద్దేశించి ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో పలువురు గ్రామస్తులు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యూత్ ఈపూరు వెంకన్నపాలెం సభ్యులు, పలువురు సామాజికవేత్తలు, స్థానిక ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
ప్రసాద్ చెప్పుకొచ్చారు. ఇది నాకు అదృష్టం. అది ఈరోజు ఆ కార్యక్రమంలో పాల్గొనడం ఏంటంటే ఎవరికి మన మీకే మీకు నేను ధన్యవాదాలు తెలి తెలియజేయాలి. ఇంతటి మహోన్నత కార్యక్రమంలో నాకు ఈ అవకాశం కల్పించారు. దానికి మీ ఈపూరు వెంకన్నపాలెం ప్రజలందరూ కూడా జైభీం, మరొకసారి జైభీం. అదేవిధంగా ఈరోజు నేను చాలా ఇది చాలా సభల్లో పాల్గొన్నా. అది ఇంత జన సమూహం ఎక్కడ చూడలా. దాని ఒక్క ఒక్కసారి మీ అందరూ కూడా శిరస్సు ఉంచి నమస్కరిస్తున్నా. ఇంత అభిమానం వాస్తవంగా ఈపూరు వెంకన్నపాలెం ఎంతమంది ప్రజలు ఒక్కొక్క చోట్లకి వెళ్తే కుర్చీలు ఖాళీగా ఉంటాయి. వాళ్ళు ఏదో ఏదో ఇంక వేరే కార్యక్రమాలకైతే ఎగబడి వస్తారు. ఈ రోజు మన మన దేవుడి కోసం మీరందరూ కూడా దేవుడికి ఏముంది, ఇతర మతాలతో ఇతర మతాలతో పోలి చూస్తే ఆ మత కార్యక్రమాలకైతే ఎగబడుతుంటారు. చాలా చూశాను. అది ఏ మతమైనా కావచ్చు, అది హిందూ మతం కావచ్చు, క్రిస్టియానిటీ కావచ్చు, లేకపోతే ఇస్లాం అయినా కావచ్చు, ఏదైనా కావచ్చు, ఎగబడి వెళ్తూ ఉంటారు. ఇది మనకు నిజంగా మనకి నిజంగా మనకి రేపు వచ్చే మన పోయిన క్రిస్మస్ లేకపోతే రేపు సంక్రాంతి వచ్చే సంక్రాంతి అవి కాదు, అవి ఎట్టా జరుపుకుంటా ఉంటాం, అందరు జరుపుకుంటా ఉంటాం. ఈ రోజు ఈ రోజు మీ ఊర్లో ఒక మంచి ఒక పొద్దున్న లేస్తే మీరు అసలు మీరు ఎవరిని చూస్తారో ఏమో తెలియదు, కానీ నాకైతే నేనైతే లెగుస్తున్నాను, నా ఎదురుగా అక్కడే ఉంటుంది అంబేద్కర్ గారి బొమ్మ ఉంటుంది ఇంట్లో. ఫస్ట్ చూస్తాను నేను ఖచ్చితంగా. మనకేంటంటే ఒక ఈ స్థాయి, ఒక ఇందాక చెప్పొచ్చు ఈ లైట్ ఈ లైట్ కింద కూర్చున్న స్థాయి, లేకపోతే ఇంతమంది ఇక్కడ గ్యాదర్ అయ్యే అవకాశం బహుశా మీరు ఒక్కసారి ఒక శతాబ్దం క్రితం కానీ చూసుకుంటే మన బతుకులు ఎలా ఉండే ఒకసారి ఊహించుకోండి. ఈ ఈ స్థాయి కల్పించిన మన డాక్టర్ మన దేవుడికి ఒక్కసారి మనందరూ కూడా శిరస్సు వంచి నమస్కరించాలి. ఎందుకంటే ఒక్క ఆయన ఒక్కడు వంద సంవత్సరాల క్రితం ఆయన ఒక్కడ చేసిన త్యాగ ఫలితంగా మనం అందరం కూడా ఈ స్థాయిలో ఉన్నాం. ఇంకా దాన్నే మనం అందరం స్ఫూర్తిగా తీసుకొని ఇప్పుడు ఒక వాస్తవంగా అప్పుడు పరిస్థితుల్లో ఆయన ఎన్ని చదువుకున్నారో మీ అందరికి దాని గురించి అట్లా నేను చరిత్ర గురించి అది మీ అందరికీ చెప్పను. ఆయన జీవిత చరిత్ర నేను చెప్పడం కాదు, మీరందరూ కూడా నేర్చుకోవాలా. ఖచ్చితంగా పుస్తకాలు చాలా ఉన్నాయి అంబేద్కర్ గారి గురించి, యూట్యూబ్లో చాలా వస్తుంటాయి. మన రాజేష్ గారియే చాలా ఉన్నాయి, చాలా స్పీచ్లు. నేను కూడా చాలా విన్నా, ఆయన స్పీచ్లు కూడా చాలా విన్నా. నేను నేను ఒకసారి చూస్తా, కొంచెం ఖాళీగా ఉన్నప్పుడు చూస్తా ఉంటా. ఓపెన్ చేసేది ఆ యూట్యూబ్ తీసుకొని అంబేద్కర్ అని కొట్టామనుకోండి, మొత్తం స్పీచ్లోనే వస్తూ ఉంటాయి. ఇవన్నీ వినాలా. విన్నప్పుడు ఖచ్చితంగా, ఎందుకంటే మనకు ఒక ఇన్స్పిరేషన్ రావాలన్నా, లేకపోతే మనకు ఒక జీవితంలో ఏదో ఒకటి సాధించాలన్నా, అందరిలాగా మనందరిలాగా ఆయన కానీ గమ్మ కూర్చొని ఉంటే మన పరిస్థితి, మన భారతదేశ పరిస్థితి ఏ విధంగా ఉండేదో ఒక్కసారి ఊహించుకోండి. మనమే కాదు, భారతదేశంలో ప్రతి వర్గం, ఒక దళిత బలహీన వర్గాలే కాదు, భారతదేశంలో ఏ వర్గం కూడా ఆయనకు రుణపడ్డ రుణపడ్డ వాళ్ళంటే ఎవరూ లేరు. అది మహిళలు కావచ్చు, కార్మికులు కావచ్చు, ఎవరైనా కావచ్చు. భారతదేశం ఒక వంద సంవత్సరాలు, దాదాపు ఒక డెబ్బై ఐదు సంవత్సరాల క్రితం ఒక దార్శనికుల్లాగా మన భారతదేశాన్ని ఊహించుకొని భారతదేశానికి ఏ విధంగా ఉంటే బాగుంటుంది అని మనం మనం చెప్పుకుంటా వస్తుంటే ఒక రాజ్యాంగం గురించే మాట్లాడతాం మనం. రాజ్యాంగ నిర్మాత, దానికి ఎటువంటి డోకా లేదు. రాజ్యాంగం అనేది ఆయన చేసిన దాంట్లో ఒక భాగం అంతే. ఇప్పుడున్న చట్టాలు కావచ్చు, లేకపోతే శాసనాలు కావచ్చు, ఏమైనా కావచ్చు, ప్రతి ఒక్క ఒక ప్రతి ప్రభుత్వం ఏదన్నా ఒక ముందడుగు వేయాలన్నా ఎందుకు మొదల సంక్షేమం గురించి మాట్లాడుకుంటామని చూస్తున్నాం కదా. ఏ ప్రభుత్వం చూసినా కూడా సంక్షేమం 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 అంటుంటారు. అది ప్రభుత్వం ఏదైనా కావచ్చు. ఆ సంక్షేమాన్ని కాన్సెప్ట్ తీసుకొచ్చింది మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు భారతదేశానికి. ఇప్పుడు ఆ ఆ సంక్షేమ పథకాలు లేకపోతే కొందరు కొంత పరిస్థితి ఎంత దారుణంగా ఉంటుందో ఒకసారి చూసుకోండి. అంటే ఈ విధంగా మన భారతదేశానికి ఒక దిక్సూచిలాగా మనం అందరూ కూడా ఒకసారి చూసుకుంటే మనకి ఏదో అందరూ చూసుకుంటే ఎవరు చూసుకున్నా కూడా ఒక దళిత నాయకుడు, దళిత నాయకుడు, దళిత నాయకుడు కాదు ఆయన, దళితులకు నాయకుడు అయితే కావచ్చేమో కానీ ఒక భారతదేశానికి ఒక దిశానిర్దేశాన్ని అప్పుడే అప్పుడే సూచించాడు ఆయన. అది రాజకీయంగా కావచ్చు. రాజకీయంగా చూసుకుంటే మీకు ఒక అసలు మీకు అందరికీ మన నేను అయితే ఎక్కువ మాట్లాడు మన రాజేష్ గారి గారి అన్ని కూడా చాలా మీరంతా చాలా వివరంగా చెప్తారు ఆయన.
ఆయన అరే మా ఊర్లో ఆ ఊర్లో పుట్టి పెరిగిన నేను ఎట్లాగో ఇప్పుడు నెల్లూరుకు వచ్చిన కొద్ది గొప్ప చదువు మన సంపాదించిన నా భార్య పిల్లలు కూడా చాలా బాగున్నారు, మా ఊర్లో ఏదైనా చేయాలని చెప్పేసి ఒక గవర్నమెంట్ జాబర్ ప్రయత్నించాడు అనుకోండి. అక్కడ ఉన్నటువంటి కొద్దిమంది గవర్నమెంట్ జాబర్లు, అమ్మాయి నా కొడుకు నాకంటే ముందే ఈ పేరు వచ్చిందే, నాకంటే ముందే ఈ థాట్ వచ్చిందే, ఇది నాకు రాలేదు ఎందుకు అని చెప్పి ఒక్కడిని ఒక్కడిని వెన్నుపోటు పొడుచుకుంటారా పొడుచుకోరా ఉందా లేదా? సహజంగా ఇలాంటి చాలా జరుగుతూ ఉంటాయి. ఇదంతా కూడా జ్ఞానరాహిత్యం. ఎవరు చేసినా మంచి మంచి అయినా కాదా, ఎవరు చేసినా మంచి కదా. ఇగో ఇలాంటి సమస్యలతో ఇలాంటి రుగ్మతలతో మనోళ్ళు బాధపడుతూ ఉంటే నేను వచ్చినప్పుడు చాలా గమనించాను, యూత్, చాలా మంది యూత్ని గమనించాను. నేను దాదాపు పది సంవత్సరాలు అవుతుంది ఆంధ్రప్రదేశ్లో, కర్ణాటకలో, తమిళనాడులో తిరగబట్టి. అత్యధికంగా దళిత యువత మాత్రమే ఎవనెవనో జెండాలు మోసి, ఎవరి కోసమో ప్రాణాలు తీసుకొని, ఎవరి జెండా ఎందుకు మోస్తున్నామో, మొయ్యాల్సిన జెండా ఏందో తెలియదు, మొయ్యకూడని జెండా ఏదో తెలియదు. అంటే ఇంత అర్ధరాహిత్యంగా మనం ఉన్నామంటే కారణం ఒకటే చెప్తా ఉన్నా, మనకంటే ముందు విద్యను నేర్చుకొని అంబేద్కర్ గారి కోసం చేయాల్సినటువంటి ఆ త్యాగం చేయకపోవడం వల్ల. బోధించు, సమీకరించు, పోరాడు అన్నాడు బాబాసాహెబ్. అనండి నాతో పాటు, బోధించు, గట్టిగా బోధించు, బ్రదర్ లాస్ట్ వరకు బోధించు, సమీకరించు, పోరాడు. ఎవరు బోధిస్తారు? నేర్చుకున్నవాడే బోధిస్తాడు, అవునా కాదా? మరి మీరు మాట్లాడుతున్నంతసేపు నేను గమనించిన నా చేతుకు మైక్ వచ్చేంత వరకు మీరు ఎవ్వరు సిట్ రైట్ కాలే. అన్న మాట్లాడుతూ ఉన్నాడు, ఈడ లొల్లి పెట్టుకుంటా ఉన్నారు. అక్కడ నుంచి మనోడు ఒక్కొక్కడు కుర్చీ తీసుకుని వస్తాడు. కొద్దిమంది ర్యాలీలో పాల్గొన్న పోయి ముఖం కడుక్కొని వచ్చారు. బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని ప్రపంచం ఎందుకు గౌరవించిందంటే ఆయన జీవితంలో ఒక మొరాలిటీ, చాలా అద్భుతమైనటువంటి ఒక విషయాన్ని పదే పదే ఆయన గుర్తు చేసుకుని ఆయన పాటించిండు ప్రాక్టికల్గా. Discipline more than to education అనండి, discipline more than to education అంటే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అంత డిసిప్లిన్గా ఉన్నారు కాబట్టే ఇప్పుడు నేను అంత దూరం నుంచి వచ్చిన వీళ్ళందరూ వచ్చిండ్రు, వీళ్ళకు ఊర్లు లేవా, వాళ్ళకి ఇల్లు లేవా, వాళ్ళ కుటుంబాలు లేవా, వాళ్ళకి భార్య పిల్లలు లేరా? మరి ఎందుకు వచ్చినట్టు ఇడికి? ఈ ఊరు ఎంగ ఎంగరపాలెంలో మంచి బిర్యానీ పెడుతున్నారు వచ్చారా? మీరు కూడా వాళ్ళ కుటుంబం అనుకున్నారు కనుక వచ్చిరండి. వీళ్ళు కూడా నా కుటుంబం అనుకున్నారు కాబట్టి వచ్చిండ్రు. ఆయన మాట్లాడుతున్నాడు, మా సభాధ్యక్షులు సప్పట్లు కొడతలేరు. వీళ్ళంతా మీ అన్నలు, మీ తమ్ములు, మీ బిడ్డలు కాదా? మీకోసం రావడమే వాళ్ళు చేసిన తప్ప. అదే ఇక్కడ ఒక రాజకీయ నాయకుడు వస్తే మేమెందుకు కొడతాము సప్పట్లు, మేము నిండగప్పుకుంటాం దుప్పట్లు. మేమెందుకు కొడతాము సప్పట్లు, మేము నిండగప్పుకుంటాం దుప్పట్లు. మాకెందుకు స్వాతంత్రము, మా బతుకంత బానిస స్వతంత్రము. ఇదే ప్లేస్లో జగన్ గారు ఉండి ఎట్టా ఎట్ట అంటే, చంద్రబాబు నాయుడు ఉండి ఇట్టా ఇట్టా అంటే, ఏదైనా పవన్ కళ్యాణ్ ఉండి ఇట్లా ఇట్లా అంటే, we should respect our self. మన వాళ్ళని మనం గౌరవించుకోవాలి. కొట్టండి గట్టిగా చప్పట్లు. ఎంతో దూరం నుంచి వచ్చి కష్టపడి మిమ్మల్ని వాళ్ళ కుటుంబం అనుకున్నందుకే చప్పట్లు కొట్టాలి. నాకైతే చాలా బాధ అనిపించింది.
నాకైతే చాలా బాధ అనిపించింది. అంటే మీరు ఇంకా బానిసత్వంలో బ్రతకడానికి ఇష్టపడుతున్నారని అర్థం, అందుకే చప్పట్లు కొట్టలేరు. ఈయన మన ఆఫీసర్ గారు, ఆయన మన ఆఫీసర్ గారు, ఈయన మన ఆఫీసర్ గారు, ఆయన మన ఆఫీసర్ గారు అంటే మన బిడ్డల కోసం మీ చేతులు చప్పట్లు కొట్టాయా? మిమ్మల్ని అనగదొక్కే వాళ్ళ కోసం కొడతాయా? మన చెల్లెలను రేప్ చేసే వాళ్ళ కోసం కొడతాయా? మన తమ్ములను నరికే వాళ్ళ కోసం కొడతాయా? మన జీవితాన్ని సర్వనాశనం చేసే వాళ్ళ కోసం కొడతాయా మీ చేతులు? మనల్ని మనం రెస్పెక్ట్ చేసుకున్నప్పుడే మిగతా వాడు మనల్ని రెస్పెక్ట్ చేస్తాడు. మనలో ఐక్యత లోపించింది కాబట్టి మిగతా వాడు మనల్ని నాశనం చేస్తా ఉన్నాడు. ఒక నాలుగు విషయాలు చెప్పి నేను ముగిస్తా. చాలా మంది యూత్ ఉన్నా వాళ్ళకి ఏం చేయాలో సరైన దిశానిర్దేశం చేసే వాళ్ళు లేరు. నేను ఒక బస్సులో ప్రయాణం చేస్తా ఉన్నప్పుడు ఒక బీసీ మిత్రుడు నా దగ్గరకు వచ్చిండు. వచ్చి ఏమన్నాడంటే, అన్నా
అంటే ఇప్పటికే భారతదేశంలో అత్యధిక విగ్రహాలు కలిగినటువంటి మహోన్నత వ్యక్తి అంబేద్కర్ అయినప్పటికీ ఆ కార్యక్రమం ఇంకా కొనసాగుతూ ఉంది. దానికి ప్రేరణ ఆ అంబేద్కర్ ఆలోచన విధానంతో చదువుకొని ముందుకు వచ్చినటువంటి బిడ్డలు, ముఖ్యంగా అంబేద్కర్ ఆలోచన విధానంతో ముందుకు సాగుతున్నటువంటి కార్యకర్తలు, అంబేద్కర్ వాదులు, అదేవిధంగా అంబేద్కర్ భావజాలంతో ముందుకెళ్తున్నటువంటి మేధావి వర్గం. ముఖ్యంగా ఈరోజు ఈ గ్రామంలో ఈ కార్యక్రమం జరగడానికి నాకు తెలిసినటువంటి ఇక్కడ నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్లో పనిచేస్తున్నటువంటి కొంతమంది సచివాలయ సిబ్బంది, శశి కావచ్చు, ఆయన మిత్రబృందం కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి వారి బంధువర్గం కావచ్చు, అలాగే చాలామంది ఇక్కడ ఉన్నటువంటి ఉద్యోగులు, రైతులు, అదేవిధంగా వివిధ రంగాల్లో పనిచేస్తున్నటువంటి వారందరూ కూడా, విద్యార్థి విద్యార్థులందరూ కూడా ఈ కార్యక్రమం వెనుక ఉన్నారని నేను భావిస్తున్నాను. వారందరికీ శుభాభినందనలు తెలియజేస్తున్నాను. అయితే ఈ రోజున అంబేద్కర్ విగ్రహావిష్కరణను మనం చేసుకోవడం అనేటువంటిది ఒక గొప్ప సందర్భం, ఒక ఆనందకరమైన విషయమైనప్పటికీ ఆయన యొక్క స్ఫూర్తిని కొనసాగించడమే మన యొక్క అంతిమ లక్ష్యంగా ఉండాలి. ఆయన స్ఫూర్తిని కొనసాగించడం అంటే మీకు తెలుసు, అంబేద్కర్ గారు చెప్పింది బోధించు, సమీకరించు, పోరాడు అన్నాడు. అంటే బోధించు అని అంటే ముందు అంబేద్కర్ ఆలోచన విధానం ఏంటో మనం తెలుసుకోవాలి. అదేవిధంగా ఆ అంబేద్కర్ ఆలోచన విధానాన్ని అధ్యయనం చేయాలి. దానిని ఆ అంబేద్కర్ ఆలోచన విధానం ఆ సన్మార్గం నడవడానికి అందరినీ సమీకరించాలి. సమీకరించిన తర్వాత ఆయన ఆశయ సాధనలో వస్తున్నటువంటి ఒడిదుడుకులను ఎదుర్కోవడానికి మనం పోరాడాలి. అయితే అంబేద్కర్ ఆశయ సాధనలో ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులు కావచ్చు, అదేవిధంగా రైతులు కావచ్చు, వ్యాపారస్తులు కావచ్చు, లేదా ఇక్కడ ఉన్నటువంటి అధికారులు కావచ్చు, వీరందరూ కూడా తమంతట తాముగా వారు చేస్తున్నటువంటి దైనందిన జీవితంలో, వారు చేస్తున్నటువంటి వృత్తిలో అంబేద్కర్ ఆలోచన విధానాన్ని కొనసాగించడానికి కృషి చేయాలి. ముఖ్యంగా ఈరోజు ఒక గ్రూప్ వన్ అధికారిగా ఈ గ్రామంలో ఈ స్టేజ్ మీద నిలబడి అంబేద్కర్ గురించి మాట్లాడే అవకాశం వచ్చినందుకు నేను గర్వపడుతున్నాను. దానికి కారణం ఆ మహానుభావుడిని చెప్పుకోవడానికి నిస్సందేహం నిస్సందేహంగా చెప్పుకుంటున్నాను. నేను ఒక మారుమూల పల్లెలో చదివి.
భలే మంచి చౌక బేరము.
భలే మంచి చొక్క బేరం సిఎంఆర్ చందన బ్రదర్స్ లో అన్ని రకాల వస్త్రాలపై భలే భలే ఆఫర్స్. ఎంత కొంటే అంత ఫ్రీ. రెండు వేల రూపాయల పైన జనవరి ఒకటవ తేదీ నుండి ఐదవ తేదీ వరకు రెండు వేల రూపాయల వస్త్రాల కొనుగోలుపై రెండు వందల రూపాయలు చొప్పున ఓచర్లు పొందండి. తదుపరి రెండు వేల రూపాయల పైన కొనుగోలుపై ఒక ఓచర్ తగ్గింపు పొందండి. ఈ కూపన్లు పొందిన మరుసటి రోజు నుండి రెండు వేల ఇరవై నాలుగు మార్చి ముప్పై ఒకటవ తేదీలోపు ఈ కూపన్లు ఉపయోగించుకోవచ్చు. రేనియల్ క్రేప్ సారీస్ మూడు నాలుగు వందల నలభై రూపాయలకే, బ్రాసో సారీస్ రెండు ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలకే, Born baby boys and girls మూడు రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకే, స్ట్రైట్ కట్ కుర్తీ రెండు మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే. Gents branded readymades buy two get one, buy two get two. ప్రతి వెయ్యి రూపాయల కొనుగోలుపై లభించే కూపన్ పై daily draw, weekly draw, bumper డ్రాలో విలువైన బహుమతులు. చందన బ్రదర్స్ మరియు C M R shopping mall, trunk road.